అందరికీ మరణాత. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మెల్లరకు శుభములు. రండి దేవుని వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 7వ వచనం. తుంటరుల సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. చదువుట వల్ల వినుట వల్ల రావలసిన దీవెన ప్రభు మెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. తొంటరులతో సహవాసం చేసేవాడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, సహవాసాన్ని బట్టి వాళ్ళు మంచివారు చెడ్డవారని కూడా మనకు అర్థమవుతుంటుంది. లోకంలో ఒక మాట ఉంటుంది, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరు ఒకటవుతారని పెద్దలు అంటారు. అందుకనే దినమందు ప్రతివారు కూడా సహవాసం ఎవరితో ఉంటున్నామో ఎవరితో ఉండకూడదో కూడా నిర్ణయించుకుని మన ఆత్మీయ జీవితంలో కుటుంబ జీవితాల్లో ముందుకెళ్ళాలని కోరుతున్నాను. దేవుని వాక్యంలో మనం చూసినట్లుగా తొంటర్లతో సహవాసం చేసేవాడు మొదటి కొరింథీ 15వ అధ్యాయము 33వ వచనంలో చూసినట్లయితే, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపును అన్నారు. మంచి నడవడికి చెరిపేస్తుందటండి ఇది దుష్ట సాంగత్యం. అందుకనే సహవాసం అనేది ఎలా ఉండాలంటే మంచిది ఉండాలి. ఒకవేళ నీవు జ్ఞానులతో సహవాసం చేస్తావా? బైబిల్ ఏమంటుందంటే సామెతల గ్రంథము 13వ అధ్యాయములో కూడా ఒక చక్కని మాట మనకు కనబడుతుంది. 20 వచనంలో చూస్తే, జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడు, మూర్ఖుల సహవాసం చేయవాడు మూర్ఖుడవుతాడు. అందుకనే జ్ఞానులతో సహవాసం చేస్తావా, నీకు జ్ఞానము అనేది దెబ్బతుంది. మూర్ఖులతో సహవాసం చేయవాడు చెడిపోతాడు. అందుకని ఈ లోకంలో మూర్ఖులైన వారితో సహవాసం చేస్తే చెడిపోతారని బైబిల్ అంటుంది. కనుక ప్రతి వారు కూడా మంచి సహవాసంలో పెరగాలి. ఇంకా మరి తుంటరుల సహవాసం వల్ల ఏమవుతుందంటే వారి ప్రవర్తన వారి ఆలోచన ఎలా ఉంటుంది అంటున్నారంటే, దావీదు కీర్తన మొదటి కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండే చోటను కూర్చోకూడదు. ఎందుకంటే అలా కూర్చుంటే తొంటరులతో కూడా సహవాసం ఎక్కువైపోతుంది. అందుకనే అటు రీతిగా ఉండకూడదు. కారణం ఎందుకంటే బైబిల్లో మనం చూసినట్లయితే సొలొమోను మహారాజు జీవితంలో చెడిపోవడానికి కారణము మరి స్త్రీలతో సహవాసం చేశాడు కనుకనే మరి విగ్రహాలు పడిపోయాడు. అందుకనే మరి మంచి స్నేహం కావాలి, కానీ తుంటల సహవాసం చేయకూడదు. సొలొమోను మహారాజు కూడా అలా చేయబట్టి చెడిపోవడానికి కారణమైంది. అందుకనే దేవుని మార్గానికి దూరం అయిపోయాడు సొలొమోను.
ఇంకా మనం చూసినట్లయితే తల్లిదండ్రులను కూడా మరి అపకీర్తి తెస్తారు. ఎవరు అని అంటే చెడు తలంపు కలిగిన వారు, లేక చెడ్డ ఆలోచనలు కలిగిన వారు, లేక తొంటరిలో ఉన్నవారు ఎవరికి అపకీర్తి తెస్తారంటున్నారంటే బైబిల్ అంటుంది. సామెతల గ్రంథంలోనే మనం జ్ఞాపకం చేసుకుంటే 10వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 10వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే చక్కని మాట, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఈనాడు తల్లికి దుఃఖం పుట్టించే ఎంతో మంది పిల్లలు ఉన్నారు. కారణం వారు ఎక్కడున్నారంటే తుంటరుల సహవాసంలో ఉన్నారు. కనుక ఆ తుంటరులో సహవాసం ఉన్నవారు తండ్రికి తల్లికి కూడా దుఃఖం కలిగిస్తారు. ఒకవేళ నీవు అలాగున్నట్లయితే ఇప్పుడే ప్రభు చెప్తున్న మాట ఎఫెసీయులు రాసిన పత్రికలో కూడా ఓ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులు రాసిన పత్రికలో ఓ చక్కని మాట మనకు కనబడుతుంటుంది. ఎందుకంటే 6వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ చక్కని మాట, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. ప్రతి కుమారుడు కుమార్తె కూడా తుంటరు సహవాసం కాదు, కానీ నువ్వు అపకీర్తి తెచ్చి వెతికా ఉంటావు. కానీ ప్రభు అంటున్నారు మీ తల్లిదండ్రులకు విధేయులు ఉండుడి, ఇది ధర్మం అంటున్నారు. ఎవరైతే ఆ ధర్మంలో ఉంటారో వారు దీవించబడుతుంటారు. కారణము బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మరి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారులో ఒక పెద్ద కుమారుడు తండ్రి దగ్గర ఉన్నాడు. చిన్న కుమారుడేమో మరి తన ఆస్తిని అంతా పట్టుకెళ్ళి దుర్వ్యాపారం చేసుకున్నాడు. తుంటరిలో సహవాసం చేశాడు, చెడిపోయాడు. తిరిగి మరలా అంత అయిపోయిన తర్వాత మన ఎక్కడ రావాల్సి వచ్చిందట? తండ్రి ఇంటికి రావాల్సి వచ్చింది. ఒకవేళ ఈరోజు నీవు తుంటరితో సహవాసం చేస్తే ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి ఆయన వాక్యాన్ని వింట నీవు కూడా తుంటరి సహవాసం విడిచిపెట్టి దేవుని మార్గంలో ఉండు. నీ తల్లిదండ్రులు కీర్తి తెచ్చే గొప్ప స్థితి ప్రభువు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఈ దినమందు తుంటరులతో సహవాసం చేయకూడదన్నాం. తుంటరుల వల్ల వారి ఇష్టానుసారంగా బ్రతుకుతారు, జీవిస్తారు, తల్లిదండ్రులకు అపకీర్తి తెస్తారు. ఆ దుస్థితి రాకుండా న్యందు నమ్మకముంచి, న్యందు విశ్వాసముంచి, నీ నీతి మార్గంలో నడిచి తల్లిదండ్రులు కీర్తి తెచ్చి నేను ఘనపరిచే కృప ప్రతి వారికి మీరు దయచేయమని, ఈ దినము పనిపాట్లలో, ప్రయాణాలు, అన్ని విషయాలు నీ కృప నీ సహాయం అందరికీ దయచేయమని యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.